Hi, welcome to NTV digital. ఆమె మెడ ఎముక విరిగిపోయింది, థైరాయిడ్ మృదులాస్థి చితికిపోయింది. దీన్ని బట్టి చూస్తే ఆమె గొంతు పిసికి చంపినట్లు అర్థమవుతోంది. మృతురాలి గోళ్లల్లో చర్మం ఇరుక్కుపోయింది, రక్తపు ఆనవాళ్లు ఉన్నాయి, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తస్రావం జరిగింది. ఆమె శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉంది. ఇది ఒక మృతురాలి పోస్టుమార్టం నివేదిక. దీన్ని బట్టి ఆమె ఎంత ఘోరమైన పరిస్థితి ఎదుర్కొందో అర్థం చేసుకోవచ్చు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ఈ ఘటన జరిగింది. ట్రైనీ డాక్టర్ హత్యాచారానికి గురైంది. ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. కోల్కతా ట్రైనీ డాక్టర్ మృతి వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. మీడియా మొత్తం ఈ ఘటనపైనే ఫోకస్ పెట్టింది. అసలు ట్రైనీ డాక్టర్ ఎలా మృతి చెందింది, ఆ రోజు ఏం జరిగింది అనే అంశాలు ఇప్పుడు చూద్దాం. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ కర్ ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న ట్రైనీ డాక్టర్ ఈ నెల 8న రాత్రి డ్యూటీ చేసి అలసిపోయింది. ఆసుపత్రిలోని క్యాంటీన్లో భోజనం చేసి అక్కడే ఉన్న సెమినార్ హాల్లో పడుకుంది. ఆ హాల్లో సీసీ కెమెరాలు లేవు. మరుసటి రోజు తెల్లారి చూస్తే ఆమె అక్కడ శవమై తేలింది. ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం, హత్య జరిగినట్లు నిర్ధారణ అయింది. పోలీసుల విచారణ ప్రకారం రాత్రి 3 నుంచి ఉదయం 6 గంటల మధ్య అత్యాచారం, హత్య జరిగినట్లు తేలింది. ఈ ఘటనకు పాల్పడిన సంజయ్ రాయ్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడిన సంజయ్ రాయ్ నేర చరిత్ర ఘనంగానే ఉంది. ఇతని వ్యవహార శైలి సైకోను తలపిస్తోంది. ఇలాంటి వాడిని పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వాలంటీర్గా తీసుకుందనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. అత్యాచారం ఆరోపణలు ఎదుర్కొంటున్న సంజయ్ రాయ్ ట్రాఫిక్ పోలీస్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. ఆసుపత్రికి సమీపంలోని పోలీస్ అవుట్పోస్ట్ వద్ద విధులు నిర్వర్తిస్తున్నాడు. ట్రైనీ డాక్టర్ను హత్య చేసిన తర్వాత తాపీగా ఇంటికెళ్లాడు. రక్తపు మరకలు ఉన్న బట్టలను తీసి ఉతికి ఆరేశాడు. తర్వాత నిద్రపోయాడు. సెమినార్ హాల్లో బ్లూటూత్ ఇయర్ ఫోన్ దొరికింది. అది నిందితుడి ఫోన్కు కనెక్ట్ అయి ఉంది. అంతేకాక తెల్లవారుజామున సంజయ్ రాయ్ ఆ బిల్డింగ్లోకి ప్రవేశించినట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ సమయంలో ఇయర్ ఫోన్లు పెట్టుకున్నాడు. 40 నిమిషాల తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఇయర్ ఫోన్లు లేవు. దీని ఆధారంగా సంజయ్ రాయ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతడు పోర్న్కు బానిసైన కామాంధుడిగా గుర్తించారు. ఇప్పటి వరకు 4 పెళ్లిళ్లు చేసుకున్నట్లు తేల్చారు. ఈ ఘటనపైన కూడా అతనిలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించట్లేదు. ఉరి తీస్తారా తీసుకోండి అన్నట్లు సంజయ్ రాయ్ మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి అతడిని ఒక సైకోగా భావించవచ్చు. ట్రైనీ డాక్టర్ అత్యాచారం జరిగిన రోజు అనేక నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. మొదట ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందన్నారు, తర్వాత మర్డర్ జరిగిందన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది?
ఘటన తెల్లవారుజామున జరిగితే ఉదయం 11 గంటల వరకు ఆసుపత్రి యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. అదే సమయంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. తల్లిదండ్రులను డెడ్ బాడీని చూడడానికి కూడా అనుమతించలేదు. చివరకు 2 గంటల సమయంలో పర్మిషన్ ఇచ్చారు. తల్లిదండ్రులు వచ్చి డెడ్ బాడీ చూడగానే అది ఆత్మహత్య కాదని హత్య అని కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో ఆసుపత్రి యాజమాన్యంపై అనుమానాలు తలెత్తుతున్నాయి. ఆసుపత్రి యాజమాన్యం తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వైద్యుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తం కావడంతో ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్ను తప్పించింది. వెంటనే ఆయనకు కొత్త బాధ్యతలు అప్పగించింది. దీంతో హైకోర్టు మరింత ఆగ్రహం వ్యక్తం చేసింది. ట్రైనీ డాక్టర్ అత్యాచారం విషయంలో తల్లిదండ్రుల అనుమానాలే కేసుకు బలం చేకూరుస్తున్నాయి. డెడ్ బాడీ చూసిన తర్వాత వాళ్ళు కంగు తిన్నారు. ఇక పోస్టుమార్టం నివేదిక చూసి వాళ్ళు షాక్ తిన్నారు. మృతురాలి శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లు తేలడంతో ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందని తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కలకత్తా హైకోర్టుకు కూడా వాళ్ళు ఈ విషయం తెలియజేశారు. చెవులు, పెదవులపైన గాయాలున్నాయి. మెడపై కొరికిన ఆనవాళ్లు లభించాయి. దీన్ని బట్టి సామూహిక అత్యాచారం జరిగిందని అర్థమవుతోందనేది తల్లిదండ్రుల వాదన. అయినా ఒక్కడినే అరెస్టు చేయడం, అతనొక్కడినే బాధ్యుడిని చేయడంపై తల్లిదండ్రులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ట్రైనీ డాక్టర్ అత్యాచారం విషయంలో బెంగాల్ ప్రభుత్వంపై అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించాల్సిన ముఖ్యమంత్రి చేతులెత్తేసినట్లు కనిపిస్తోంది. సీఎం మమతా బెనర్జీ నిందితుడిని ఉరితీయాలని డిమాండ్ చేయడమే ఇందుకు సాక్ష్యం. ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనపై మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం విచారం వ్యక్తం చేసింది. నిందితులెవరైనా విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. నిందితుడికి వెంటనే ఉరివేయాలని సీఎం మమతా బెనర్జీ డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆమె శాంతి భద్రతలను పర్యవేక్షించాలి, పరిస్థితులను చక్కబెట్టాలి. వాటిని వదిలేసి ఆమె వీధి పోరాటాలు చేస్తున్నారు. పోలీసులపై నెపాన్ని నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర పోలీసుల చేతకాకపోతే కేసును సిబిఐకి అప్పగిస్తామని చెప్పారు. ఇంతలో హైకోర్టు జోక్యం చేసుకుని కేసును సిబిఐకి అప్పగించింది. ఈ ఘటనకు నిరసనగా మమతా బెనర్జీ కూడా ర్యాలీ చేపడుతున్నారు. దీంతో ప్రభుత్వ తీరు పలు విమర్శలకు తావిస్తోంది. మమతా బెనర్జీ చేతకానితనం ఈ కేసును సిబిఐకి అప్పగించేలా చేసింది. ఈ కేసులో తాత్సారం ప్రదర్శిస్తుండడం, రాష్ట్రంలో పరిస్థితులను కంట్రోల్ చేయడంలో మమత విఫలమైనట్లు భావించిన హైకోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించింది. కలకత్తా హైకోర్టు ఆదేశాల మేరకు ట్రైనీ డాక్టర్పై అత్యాచారం కేసును సిబిఐ చేపట్టింది. వెంటనే దర్యాప్తు కూడా ప్రారంభించింది. ఆమెపై ఒక్కరే అఘాయిత్యానికి పాల్పడ్డారా, లేదంటే ఇంకా ఎక్కువ మంది ఉన్నారా? సంజయ్ రాయ్ వెనుక ఇంకెవరైనా ఉన్నారా? ఘటన జరిగిన తర్వాత సాక్ష్యాధారాలను తారుమారు చేశారా? ఈ ఘటనను మొదట ఎందుకు ఆత్మహత్యగా చిత్రీకరించారు? ఆసుపత్రి యాజమాన్యం ప్రమేయం ఏమైనా ఉందా? రాత్రి ఘటన జరిగితే ఉదయం వరకు పోలీసులు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? లాంటి అనేక ప్రశ్నలకు ఇప్పుడు సిబిఐ సమాధానాలు వెతకాల్సిన అవసరం ఉంది. 3 బృందాలుగా ఏర్పడిన సిబిఐ ఈ ప్రశ్నలకు జవాబులు వెతికే పనిలో ఉంది. ఈ కేసు విచారణ సందర్భంగా కలకత్తా హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం, కాలేజీ యాజమాన్యం తీరు పలు అనుమానాలకు తావిచ్చేలా ఉందని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనపై కలకత్తా హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఆసుపత్రుల్లో వైద్యులకు తగిన భద్రత కల్పించడంలో మమతా సర్కార్ విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేసింది.
అత్యాచార ఘటన జరిగిన తర్వాత కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఆసుపత్రిలోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించడం ప్రభుత్వ వైఫల్యం కాదా అని ప్రశ్నించింది. ఈ ఘటనపై వెంటనే మధ్యంతర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అంతేకాక అవసరమైతే ఆర్జీకర్ ఆసుపత్రిని మూసేసి అక్కడి రోగులను ఇతర ఆసుపత్రులకు తరలిస్తామని హెచ్చరించింది. కోల్కతాలో జరిగిన అత్యాచార ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. దీన్ని మరో నిర్భయగా పోల్చుతూ పలువురు మృతురాలి కుటుంబానికి అండగా నిలుస్తున్నారు. మరోవైపు నిందితులను వెంటనే పట్టుకుని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. నిందితుడిని రక్షించేందుకు ప్రయత్నం జరుగుతోందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఘటన జరిగిన తర్వాత కూడా అక్కడ భద్రతాపరమైన చర్యలు తీసుకున్నట్లు కనిపించలేదు. ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి నిరసనగా వైద్యులు ఆర్జీకర్ ఆసుపత్రిలో ఆందోళన చేపట్టారు. ఈ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆసుపత్రిలోకి ప్రవేశించి విధ్వంసానికి దిగారు. అక్కడ సాక్ష్యాలను లేకుండా చేసేందుకే ఈ దాడి జరిగిందనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి 9 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళనకు వైద్యులు పిలుపునిచ్చారు. శనివారం దేశవ్యాప్తంగా ఓపీ సేవలు నిలిపివేయనున్నట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడ ఎలాంటి ఘటన జరిగినా వాటిని సొమ్ము చేసుకునేందుకు రాజకీయ పార్టీలు ఎప్పుడూ ముందుంటాయి. ఇప్పుడు కూడా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు రాజకీయ పార్టీలు శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. కోల్కతా ఘటన రాజకీయ రంగు కూడా పులుముకుంది. ఇది అధికార తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమేనని బీజేపీ ఆరోపిస్తోంది. వెంటనే మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తోంది. అయితే కేసుని సిబిఐ విచారిస్తోంది కాబట్టి వెంటనే దాన్ని పూర్తి చేసి నిందితుడికి ఉరితీయాలని టీఎంసీ డిమాండ్ చేస్తోంది. రాష్ట్రంలో అశాంతి సృష్టించేందుకు బీజేపీ, సిపిఎం ప్రయత్నిస్తున్నాయని ఆరోపిస్తోంది. కోల్కతాలో ఓ డాక్టర్ అన్యాయంగా బలైంది. ఓ సైకో ఆమెను పొట్టన పెట్టుకున్నాడు. ఈ ఘటనలో కేసులు, దర్యాప్తులు కొనసాగుతూనే ఉంటాయి. ఢిల్లీ నిర్భయ ఘటన తర్వాత ఇలాంటివి పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో కఠిన చట్టాలు తీసుకొచ్చింది ప్రభుత్వం. అయినా ఇలాంటివి జరుగుతున్నాయంటే కామాంధుల బరితెగింపే కారణం. ఈరోజు కోల్కతాలో జరిగి ఉండొచ్చు, రేపు మరో చోట జరగచ్చు. కఠిన చట్టాలు ఉంటే సరిపోదు, అవి ఎంతమేర అమలవుతున్నాయి, బాధితులకు న్యాయం జరుగుతోంది అనేవి ఇప్పుడు చర్చించుకోవాల్సిన అంశాలు. సత్వర న్యాయం జరిగినప్పుడే వాళ్లకు న్యాయం జరిగినట్టు లెక్క. అలాగే దోషులకు వేసే శిక్ష మిగిలిన వాళ్లకు ఒంట్లో వణుకు పుట్టించేలా ఉండాలి. అప్పుడే ఇలాంటి వాటికి చెక్ పడుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం NTVని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.